నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా JOBS ఉంటాయి. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, అదే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనికి ఉంటుంది. దీనితో పాటు మగవాళ్ళకు కూడా male patient care takers jobs అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు భోజనంతో పాటు అక్కడే ఉండాల్సి ఉంటుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీలు అయితే కాదు. ప్రస్తుతానికైతే మన దగ్గర వర్క్ చేస్తున్నటువంటి ఒక ఆవిడ ఉన్నారు. ఒకసారి తనది కూడా ఏపీనే. ఒకసారి మా సర్వీస్ ఎలా ఉంటుంది, తను వెళ్ళిన దగ్గర ఏ విధంగా ఉండేది, ఏంటి, వాళ్ళు టైం టు టైం భోజనం పెట్టేవాళ్ళ, లేదంటే వర్క్ ఏ విధంగా ఉంటుంది ఏంటి, ఒకసారి తన మాటల్లో కూడా ఒకసారి సర్వీస్ గురించి తెలుసుకుందాం. అమ్మ, ఏ ఊరు మీది?
జంగారెడ్డిగూడెం సారు.
జంగారెడ్డిగూడెమా?
జంగారెడ్డిగూడెం అంతా బానే ఉంటది.
ఇప్పుడు నీ పేరు ఏం పేరు?
లక్ష్మి.
లక్ష్మి.
ఆ!
ఇప్పుడు మీరు స్టార్టింగ్ మా ఆఫీస్కి వచ్చారు కదా, అప్పుడు మిమ్మల్ని ఎవరైనా తీసుకొచ్చారా, లేదంటే మీరు యూట్యూబ్ అలా చూసి వచ్చారా?
హ్మ్. నన్ను తీసుకొచ్చారు. నేను హాస్పిటల్‌లో చేసేదాన్ని.
ఓకే.
ఇలాగా ఉన్నదమ్మా హైదరాబాద్ ఎళ్దామంటే పిన్నవుద్ది. ఆమె తీసుకొచ్చింది. తీసుకొచ్చి
హాస్పిటల్లో ఏం వర్క్ చేసేవాళ్ళు మీరు? ఇలా
డెలివరీ కేసులు కాడ చేసేదాన్ని. బానే అయినా ఇలా తీసుకొస్తే 18,000 అమ్మా అక్కడే బావుంటది అని తీసుకొచ్చారు.
ఓకే.
నేను ఇప్పుడొచ్చి 5 నెలలవుతుంది.
ఓకే.
బానే ఉన్నది. బానే చూసుకుంటున్నారు.
మీరు అక్కడ ఇప్పుడు మీరు ఇక్కడికి మా దగ్గరికి వచ్చారు కదమ్మా, ఫస్ట్ నేను చెప్పేది అన్ని పూర్తిగా విను, విన్న తర్వాత చెప్పు, ఏం టెన్షన్ పడకు.
చాలా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు డ్యూటీకి వెళ్ళావు కదా, అక్కడ ఏం పనికి వెళ్ళావు?
అక్కడ వంట పనికెళ్ళాను. వంట మా అమ్మని చూసుకుంటాకి ఎళ్ళాను. బానే చూసేవారు. నేను బానే చూసేదాన్ని.
ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
ఇద్దరు.
ఇద్దరు ఉండేవాళ్ళు.
ఇద్దరుంటారు. ఇద్దరు బానే చూసేవాళ్ళు. బానే చూసి అక్కడ వంట పని చూసుకొని అమ్మని చూసేదాన్ని.
అంటే అక్కడ మీరు ఏమేం పనులు చేశారు? అమ్మని చూసేదాన్ని.
ఆ!
అంటే అమ్మకు ఏమేం పని చేసేదానివి?
అమ్మకి ఓ టిఫిన్ పెట్టి, భోజనం పెట్టి ఆమె కాడే ఉండేదాన్ని.
అక్కడే ఉండేదాన్ని.
అక్కడే ఉండేదాన్ని. ఇంకా ఆ!
అంటే ఆవిడ పెద్ద ఆవిడ, పెద్ద వయసా?
పెద్ద వయస్సు.
పెద్ద వయసా?
ఆ! పెద్ద వయసు 80 సంవత్సరాలు.
బెడ్ రెడీనా ఏమైనా? బెడ్ మీదనే, టోటల్ బెడ్ మీదనే ఉంటుందా, లేచి అటు ఇటు నడుస్తుందా?
ఆ! లేదు. లేసి అటు ఇటు నడుస్తది. ఆవిడ పని ఆవిడ చేసుకుంటది. అయినా కళ్ళు తిరిగి పడిపోద్దని వెనకమాల ఉండి చేసేవాళ్ళమి. బానే ఉండేది. బానే చేసేవారు.
ఇప్పుడు మీరు మా దగ్గరికి వచ్చి ఎన్ని నెలలు అవుతుంది?
5 నెలలవుతుంది సార్.
5 నెలలు అవుతుంది.
ఆ! 5 నెలలు.
ఇప్పుడు మీరు 5 మంత్స్ నుంచి చేస్తున్నారు కదా, మీరు అంతకుముందు ఏం డ్యూటీకి వెళ్ళారు?
హ్మ్.
సేమ్ ఇలాంటి డ్యూటీ పెద్దవాళ్ళని చూసుకోనికి వెళ్ళారా?
అంతకుముందు వంట పనికే పంపించారు.
వంట పనికి పంపించారు.
సార్ కర్నూలు పంపించారుగా.
కర్నూలు పంపించారు. అక్కడ ఏం వర్క్ ఉండేది?
హ్మ్. అది వంటే.
వంటనా?
ఆ!
ఎంతమందికి?
ఆళ్ళు ఇద్దరే.
ఇద్దరే.
ఆ!
ఈ వంట పని చేసుకొని ఇంకా ఇంటి పని.
హ్మ్. ఇంట్లో పని చేసుకోవడం.
ఆ! అది పంపించారు. తర్వాత కూడా వంట పంపించారు.
ఓకే.
అక్కడ బానే చూసుకున్నారు.
హ్మ్.
డ్యూటీలు కూడా బానే ఉన్నాయి.
ఇప్పుడు మీరు డ్యూటీలకెళ్తున్నారు కదా!
హ్మ్.
అక్కడ మీకు ఫుడ్ పరంగా గానీ, ఉండనికి రూమ్స్ అవి ఇవి ఏమైనా ఇబ్బందులేమైనా ఉన్నాయా?
ఇబ్బందులేమి లేవు.
హ్మ్.
మనం చేసుకొని ఆవిడకెట్టడం, మనం తినడమే అంతవరకే.
అంతే.
హ్మ్.
మీరైతే ఒక ఆవిడకి వంట ప్లస్ ఆవిడని చూసుకోనికి వెళ్ళారు.
హ్మ్. చూసుకుంటాం.
ఇప్పుడు ఇంకొకటేంటంటే ఇప్పుడు మీరు వెళ్ళిన కాడ 2 మంత్స్ ఉన్నారా? 2 నెలలున్నారా?
హ్మ్. 2 నెలలు ఈవేళకి.
అంతకుముందు కాడ వేరే కూడా ఆ!
అదే 2 నెలలు 10 రోజులున్నాను. ఇది 2 నెలలంటే ఇది సంక్రాంతి వరకు ఉందాం అనుకున్నాను.
హ్మ్. ఓకే.
ఉందాం అనుకుంటే అర్జెంట్‌గా పనుందని ఫోను చేస్తే మేడంకి పంపిస్తున్నారు.
ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు ఏమన్నా ఇబ్బందులున్నా అలాంటిదేమన్నా మీరు మా ఆఫీస్ నంబర్‌కి కాల్ చేస్తారు కదా!
హ్మ్.
అప్పుడు మా స్టాఫ్ మీతోటి మాట్లాడడం అది కరెక్ట్‌గానే ఉంటుందా? ఏమైనా ఇబ్బంది పెట్టారా ఎప్పుడైనా?
ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఫోను గూడా ఎక్కువ చెయ్యము.
హ్మ్.
బాగా ఉంటది కాబట్టి ఫోనది చేయము.
హ్మ్.
ఏదన్నా ఎలాగంటే అవసరాలుంటేనే ఎళ్తామని ఫోను చేస్తాం అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ!
ఇప్పుడు మీరు ఈ 5 మంత్స్ ఇక్కడ చేసుకున్నారు కదమ్మా! ఇంటికాడ మీరు హాస్పిటల్‌లో చేశామన్నారు గదా!
హ్మ్.
అక్కడ మీరు అంటే అక్కడే ఫుడ్ అకామిడేషన్ అక్కడే ఇచ్చేదా?
ఆహా! కాదు కాదు.
లేదా ఇంటికాడ నుంచి తీసుకెళ్ళేదా?
ఇంటికాడ నుంచి తీసుకెళ్తాము.
హ్మ్. హ్మ్.
అక్కడే డ్యూటీలుంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
నైట్ డ్యూటీ మధ్యాహ్నం.
అంటే ఇప్పుడు అక్కడ కంటే ఇక్కడ కొంచెం బెటర్‌గా ఉందా? అక్కడే బెటర్ ఉండేదా?
బెటరంటే అక్కడ శాలరీలు కొద్దిగా ఇబ్బంది పెట్టేవారు.
ఓకే.
ఇక్కడేమి ఇబ్బంది లేదు. నెల నెల ఏసేస్తున్నారు.
ఎంతిస్తున్నారు మా దగ్గర సాలరీ?
18 ఇస్తున్నారు.
18,000 అంటే టైమ్ టు టైమ్ మీకు మంత్ అయిపోగానే ఇస్తారా?
హ్మ్.
లేదు అంటే కొంచెం ఒక 3, 4 రోజులు అట్లా ఏమైనా లేట్ అయితుందా?
ఆ! ఇస్తారు. ఒక 4 రోజులు చెప్పగానే టైం పడతది ఏసేస్తారు.
ఒక 2, 3 రోజులు టైం పట్టొచ్చు. హ్మ్.
ఏసేసామమ్మా అని చెప్తారు.
ఓకే. ఓకే.
హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు మీరు అంత దూరం నుంచి వచ్చారు కదమ్మా! ఆవిడ చెప్తేనే వచ్చారా? లేదు అంటే మీరు అంటే మా యూట్యూబ్‌లల్ల మేము ప్రతిరోజు పెడుతుంటాం కదా!
నాకు తెలీదు. ఇలా నాకు టచ్ ఫోన్ లేదు. మేము చూడలేదు.
హ్మ్. హ్మ్.
చిన్న ఫోను వల్ల నాకు తెలియలే.
హ్మ్.
ఆవిడ మాట ఇని నేనొచ్చా.
ఆవిడ మాట విని మీరు వచ్చారు.
హ్మ్. వచ్చా.
ఓకే. ఇప్పుడు ఆవిడ కూడా మా దగ్గర వర్క్ చేస్తున్నారు కదా!
చేయలే. ఆవిడ ఇలా మనుషులు తీసుకొచ్చి ఆ!
ఓకే. ఏజెంట్.
ఏజెంట్‌గా ఎళ్ళిపోతా ఉంటది.
హ్మ్. ఏం పేరు తన పేరు ఏం పేరు?
ఆ! తన పేరు సత్యవతి.
సత్యవతి. మీ ఊరేనా?
ఆ! మా ఊర పిన్నవుద్ది.
హ్మ్. పిన్నవుతుందా?
హ్మ్.
ఓకే. ఇప్పుడు మన దగ్గర చాలామంది మీలాంటి వాళ్ళు చాలామంది కొత్త వాళ్ళొస్తున్నారు. అలాగే ఇప్పుడు మా దగ్గర 2019, 20 నుంచి ఉన్న వర్కర్స్ కూడా చాలామంది ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకంటే కొంతమంది ఏంటంటే నిజంగా కొంచెం భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, వేరే వేరే జిల్లాల నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే ఇది నిజమా?
అవును. హ్మ్.
కాదా? అక్కడికెళ్ళాక మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్ అయితుందా?
హ్మ్.
ఏంటని ఇబ్బంది పడుతున్నారు కదా!
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకు నువ్వు ఏంటి అంటే <smacks lips> నువ్వు ధైర్యం ఏం చెప్పగలుగుతావు? అట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏం భయం పడవసరం లేదు. అందరూ బానే చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనల్ని బట్టి ఆళ్ళు చూస్తారు.
హ్మ్.
మనం మంచిగా ఉన్నామనుకో ఆళ్ళు చూస్తారు.
హ్మ్. హ్మ్.
మనం చెడుగా ఉంటే ఆళ్ళు చెడుగానే ప్రవర్తిస్తారు.
ఆ!
హ్మ్.
అంటే ఇప్పుడు సాలరీకి ఏమైనా ప్రాబ్లమ్ ఉందా మన ఆఫీస్‌ల?
శాలరీకి ఏం
ఇప్పుడు మీరు ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు ఒక 2-3 డేస్ ఆఫీస్లో ఉన్నారా?
అవునండి.
డ్యూటీ దొరికేదాకా.
డ్యూటీ దొరికాక
అప్పుడు ఇక్కడ మా ఆఫీస్లో ఏ విధంగా ఉండేది?
ఫుడ్ అది
భోజనం కావచ్చు, టిఫిన్లు కావచ్చు, మా ఆఫీస్లో ఏ విధంగా ఉండేది?
బాగానే ఉండేది. టైం టు టైం పెట్టారు. డ్యూటీలు వస్తే పంపించేస్తున్నారు.
పంపించేస్తాం. ఇంకొకటి, ఇప్పుడు మీరు 5 మంత్స్ చేశారు కదా, సాలరీ ఎప్పటికప్పుడు మంత్ మంత్ ఇస్తారా, లేదు అంటే ఎప్పుడు తీసుకున్నారు మీరు?
నేను 2 రోజులు ఆగాక ఇలాగా.
అలా కాదు, నేను అనేది ఏంటంటే అర్థం చేసుకో. ఇప్పుడు నెల అయిపోయింది, నెల అయిపోగానే సాలరీ ఇచ్చేస్తారా, 2-3 నెలలకు ఒకసారి సాలరీ ఇస్తారా?
లేదు, నెల నెల ఇచ్చేస్తున్నారు.
నెల నెల ఇచ్చేస్తారు. సాలరీ గురించి అయితే ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏ ప్రాబ్లం ఏం లేదు.
మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు?
నేనా ఇప్పుడు వెళ్ళాకే బుధవారం ఎప్పుడో బయలుదేరిపోదాం అనుకుంటున్నాను.
మళ్ళీ రిటర్న్.
రేపు.
మళ్ళీ వచ్చాక మళ్ళీ ఏం డ్యూటీకి వెళ్తారు?
అది పంపించిన ఏ డ్యూటీ ఉంటే మంచి డ్యూటీలే వేస్తున్నారు కాబట్టి ఏదైనా పర్లేదు, నేను ఏదైనా చేయగలను.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు మా దగ్గర 5 మంత్స్ వర్క్ చేశారు కాబట్టి మా సర్వీస్ ఇప్పుడు మీరు అంతకుముందు కూడా వేరే దగ్గర కూడా చేశామన్నారు. మా సర్వీస్ అంటే అక్కడి నుంచి ఇక్కడికి కొంచెం బెటర్గానే ఉందా? టైం టు టైం జీతాలు ఇవ్వడం కావచ్చు, దానితో పాటు జాగ్రత్తగా బాగోగులు చూసుకోవడం కావచ్చు, ఏ విధంగా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే చూసుకుంటున్నారు. ఎప్పుడు కాల్ చేసినా ఫోన్ ఎత్తుతున్నారు. ఏంటమ్మా అని అడుగుతున్నారు.
ఓకే సరే, ఓకే, కూర్చోపో. అదండి ప్రస్తుతానికి వచ్చేసి కూర్చోము, అక్కడ కూర్చో. వాళ్ళది ఏపీ, తను కూడా మా దగ్గర కొంతమంది ఏజెంట్లు కూడా ఉంటారు కాబట్టి ఏజెంట్లను బట్టి రావడం జరిగింది. ఆవిడతో పాటు మన దగ్గర వేరే వేరే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వచ్చి చేసుకుంటున్నారు. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి సేవ చేయనికైతే ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయడం ఉంటుంది. 24 గంటలు మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. చాలా మంది మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఎప్పుడు కాల్ చేసినా తప్పకుండా మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి. ఖచ్చితంగా ఫోన్ అయితే కలుస్తుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే మీరు అంత దూరం నుంచి వస్తున్నారు, ఇక్కడికి వచ్చాక మేము అవి తీసుకురాలేదు ఇవి తీసుకురాలేదు ఇబ్బంది పడడం కంటే మీరు ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేస్తే మా స్టాఫ్ మీతోటి మాట్లాడతారు, మీకు వివరంగా చెప్తారు ఏమేమి తీసుకొని రావాలి. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళైతే 2 నెలలు 3 నెలలు ఖచ్చితంగా ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వచ్చిన మేము 10, 15, 20 రోజులకు వెళ్ళిపోతామంటే దయచేసి మేము అలాంటి వాళ్ళనైతే పెట్టుకోము, డ్యూటీలల్లో కూడా జాయిన్ చేసుకోము. కాబట్టి ఎలాంటి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. బేబీ కేర్ డ్యూటీలు అయితే ఉన్నాయి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని అయితే బేబీ కేర్కి తీసుకుంటాం. అదే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఎవరైనా సరే పేషెంట్ కేర్కి కావచ్చు, ఇంటి పనికి, వంట పనికి, లేదు అంటే మంచాన ఉన్న వృద్ధులను డైపర్ సపోర్టింగ్కి అయితే పంపిస్తూ ఉంటాం. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవలేదంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఈ రెండు నెంబర్లకి వాట్సాప్ అనేది ఉంటుంది. ఒకవేళ ఈ రెండు నెంబర్లు తీయకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services అని ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటి, మీ ఫోటో, మీ ఆధార్ కార్డుతో పాటు వాయిస్ రికార్డ్ పంపించండి. లేదంటే చాట్ చేసినా సరే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం ఫోన్ చేసేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఇంకొకటి ఏంటంటే వచ్చేటప్పుడు మాత్రం కాల్ చేసి మాత్రం రావడం మాత్రం మర్చిపోవద్దు.